నమస్కారం, టీవీ సెవెన్ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. జిల్లాలో మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని శివనామ స్మరణతో మారుమ్రోగిన శైవ క్షేత్రాలు. తెల్లవారుజాము నుంచే పెద్ద ఎత్తున పుణ్య స్నానాలు ఆచరించి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించిన భక్తులు. నవరత్నాలు పేదలందరికీ ఇల్లు పథకంలో ఇచ్చిన స్థలాలకు రిజిస్ట్రేషన్లు రిజిస్ట్రేషన్లు కూడా చేసి అప్పగించడం వలన సమాజంలో మహిళలకు మరింత గౌరవం పెరిగిందన్న కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి. కాకినాడ జిల్లా యు కొత్తపల్లి మండలం కోనపాపపేటలో మత్స్యకారుల ఆందోళన. సముద్రంలో వేసిన అరవిందో పైప్ లైన్ తీయాలని డిమాండ్. ఇక వివరాల్లోకి వెళ్తే, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా రైతుల కష్టాలను తన కష్టాలుగా భావించి నిరంతరం వారితో కలిసి నడుస్తున్న నాయకుడు ఎస్వీఎస్ఎన్ వర్మ అని గ్రామస్తులు కొనియాడారు. ఈ సందర్భంగా గ్రామస్తులు మాట్లాడుతూ పిఠాపురం నియోజకవర్గంలో సమస్య ఏదైనప్పటికీ దాని పరిష్కారానికి మొట్టమొదటి గుర్తొచ్చే నాయకుడు ఎస్వీఎస్ఎన్ వర్మ అని, పార్టీ అధికారంలో ఉన్నా లేకపోయినా ఎప్పుడూ ప్రజల్లో అన్ని కులాలు మతాల వారు తన వారే అని భావించి ప్రజలు బాగుంటే తను బాగున్నానని భావించి నియోజకవర్గంలోని ఎనలేని కీర్తిని గడించారని తెలిపారు. పిఠాపురం నియోజకవర్గంలో ఏ గ్రామంలో ఏ మూలకు వెళ్లినా కూడా మన వర్మ రోడ్లు వేశారు, యువకులకు ఉద్యోగాలు ఇప్పించారు, గ్రామ అభివృద్ధికి ఎంతో కృషి చేశారన్న మాటలు వినిపిస్తూ ఉండడం ఆయన మంచితనమని అన్నారు. పిఠాపురం నియోజకవర్గ మహిళల కాళ్లకు మట్టంటకుండా ఏ సమస్య ఉన్నా మా వర్మ అన్న ఉన్నాడని ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తూ అందరి వాడిగా ఉన్న ఎస్వీఎస్ఎన్ వర్మకి మరోసారి తెలుగుదేశం పార్టీ టికెట్ ఇచ్చి ప్రజలందరూ కూడా గెలిపించి మరోసారి శాసనసభకు తీసుకువెళ్లి పిఠాపురం నియోజకవర్గ గళాన్ని అక్కడ వినిపిస్తారని ప్రజలందరూ కోరుకోవడంలో చిత్రమేముంది.
నిజం అది ఒక ఒక వ్యక్తి కాదు, ఈయన ఒక శక్తి, మహోన్నతమైన వ్యక్తి. మరి ఆయన గురించి చెప్పాలంటే ఆయన కృషి గురించి ఈ రోజు మీ అందరికీ తెలుసు. కానీ ఆయన వెంట మొట్టమొదటి నుంచి ఉన్న ఉన్న వ్యక్తుల్లో నేను ఒకటిని. మరి రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది సంవత్సరంలో మొట్టమొదట ఎన్నికలు జరిగినప్పుడు పిఠాపురం నియోజకవర్గానికి బీజేపీకి టికెట్ కేటాయించినప్పుడు అంతవరకు ఉన్న తెలుగుదేశం పార్టీ సీనియర్ లీడర్స్ నాయకులు ఎంతో మంది ఉన్నారు. తొంభై తొమ్మిదిలో బీజేపీ టికెట్ బీజేపీ కేటాయించి పెండెం దొరబాబు గారి టికెట్ ఇవ్వడం జరిగింది. ఆనాటి నుంచి అంతవరకు ఉన్న పార్టీ నాయకులందరూ కూడా పార్టీని వదిలేయడం జరిగింది.
పది రోజుల నుంచి ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడినటువంటి వర్మ గారికి అత్యధిక మెజార్టీతో నెగ్గుతాడు ఆయన ఇప్పుడు నియోజకవర్గంలోని. తర్వాత నియోజకవర్గం అంటే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా పార్టీ భుజానెత్తి మోస్తున్నాడు ఆయన. స్థానికుడు, వేల ఓట్లు దగ్గర ఉన్నవాడు అండి ఆయన, నలభై వేల ఓట్లు దగ్గర ఉన్నాడు ఆయన. అటువంటి వ్యక్తికి ఇవాళ టికెట్ కొద్దిగా అనుమానంగానే అంతే, ఎవరని వాళ్ళు ఏం అనలేదు వాళ్ళు. కానీ మా జాగ్రత్తలో మాకు ఇప్పుడు కరోనా వచ్చినప్పుడు చూడండి, మళ్ళీ కరోనా రాకుండా ఇంజక్షన్ చేయించుకుంటాం. ఇది కరోనా లాంటిదే, ఒక ఇంజక్షన్ చేస్తున్నాం, మేము చేసుకున్నాం, వాళ్ళు చేయడం కాదు, మా కరోనా రాకుండానే. కాబట్టి అటువంటి ఇబ్బంది లేకుండా వర్మ గారికి పార్టీకి ఒక అల్టిమేటం పంపించి మీ ద్వారా పంపించడానికి ఈ మూకమ్మడి రాజీనామాలు చేస్తున్నాం. త్వరలో రెండు వేల ఇరవై నాలుగులో ఏ నాయకుడు వచ్చినా స్థానికుడైనటువంటి వర్మ గారు అత్యధిక మెజార్టీతోటి ఏ నాయకుడైనా సరే నేను చెప్తున్నాను ధైర్యంగానే అసెంబ్లీకి వెళ్తాడండి ఆయన, అధికార పార్టీలో ఉంటాడు.
సినీ గ్లామర్ సినీ గ్లామర్
సినీ గ్లామర్ అంటే రాష్ట్ర స్థాయిగా అవసరం అయితే మేము కలుపుకున్నాం. అది రాష్ట్ర స్థాయిలోనే ఆ గ్లామర్ ఉండాలండి, నేను వద్దంటలేదు. కానీ ఇక్కడ వర్మ గ్లామర్, ఇది సినీ గ్లామర్ వేరే, వర్మ గ్లామర్ వేరే, సినీ గ్లామర్ వేరే, కుల గ్లామర్ వేరే, అది ఏముంటాయి కదా అన్నీ వేరే. కులం అంతా కాపులు కూడా ఉన్నారు అతనితోటి, కాపులు వైసీ వైసీపీలో ఉంటారు, మా దగ్గర ఉంటారు. అలా అని చెప్పి ఏ పార్టీకి ఉన్న కాపులు ఆ పార్టీకి ఉంటారండి. గ్లామర్ అన్నది వర్మ ఆరు అడుగులు ఎత్తు కాదండి, సినిమా యాక్టర్ అంత ఎత్తు కాదు, అంతే ఉంటాడు ఆయన. ఆయన గ్లామర్ వేరే, పొలిటికల్ గ్లామర్ అది ఈ ఇది ఉంది ఆయన దగ్గర. కాబట్టి ఆయన కింద ఎంతమంది పనిచేసినా ధైర్యంగా ఉండొచ్చండి.